Hi viewers, welcome back to Heyush kitchen. Summer season start అయిపోయింది కదండి. సో మన ఇంట్లో పిల్లలు మ్యాక్సిమం ice cream ice cream అంటారు. సో ఈరోజు మనం చేసే రెసిపీ కూడా ice cream అండి. వెన్నెల ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేసుకుందాం. దానికి నేను ఒక వెడల్పాటి కడాయి పెట్టుకొని అందులో వన్ లీటర్ ఆఫ్ మిల్క్ పోసానండి. ఈ one litre of milk half litre అయ్యేంత వరకు బాయిల్ చేసుకుందాం దీన్ని. చూడండి వ్యూవర్స్, మన మిల్క్ బాగా బాయిల్ అవుతుంది. ఇప్పుడు ఇందులో నేను ఒక two to three tablespoons of milk powder వేసుకొని కొంచెం గోరువెచ్చటి పాలు కలిపాను, అది కూడా ఇందులో వేసేస్తాను. ఇది వేసిన తర్వాత కూడా కొంచెం పాలని బాయిల్ అవనిద్దాము. మన పాలు ఇక్కడ ఇంచుమించు బాగా మరిగాయండి. సో ఇప్పుడు ఇందులో షుగర్ వేద్దాము. ఈ షుగర్ కూడా బాగా కరిగిపోయేంత వరకు పాలను మరిగిద్దాము. చూడండి వ్యూవర్స్, మన పాలు హాఫ్ ఆఫ్ the quantity అయిపోయింది. ఇప్పుడు ఇందులో నేను కండెన్స్డ్ మిల్క్ వేస్తున్నాను. ఈ కండెన్స్డ్ మిల్క్ వేసి కొంచెం సేపు మరగనిద్దామండి మన పాలని. చూడండి వ్యూవర్స్, మన పాలు బాగా హాఫ్ ఆఫ్ the quantity అయిపోయాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మన పాలు బాగా కొంచెం చల్లారిన తర్వాత ఇలాంటి బౌల్లో పోసుకొని ఒక టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి మన పాలని. ఇదిగోండి వ్యూవర్స్, సో ఈ బౌల్ని ఇప్పుడు మనం టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఫ్రీజ్ చేసుకుందాము. ఐస్ క్రీమ్ ఫ్రిడ్జ్లో పెట్టి టూ అవర్స్ అయింది వ్యూవర్స్. సో ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్దాము. ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఫ్రెష్ cream అండి, ఈ ఫ్రెష్ cream వేసుకుందాము. ఇలా ఫ్రెష్ cream వేసుకొని మీ ఇంట్లో బీటర్ ఉంటే బాగా బీట్ చేసుకోండి, లేదు అంటే మిక్సీ పట్టుకోండి. నేను దీన్ని బాగా బీట్ చేసుకున్నాను. ఇందులో one spoon of vanilla essence అండి. ఇందులోనే మనం ప్రిపేర్ చేసుకున్న ice cream కూడా వేసుకున్నాం. దీన్ని మీ ఇంట్లో బీటర్ ఉంటే కంటిన్యూస్గా బీట్ చేయండి, లేదు మిక్సీ మిక్సీ పట్టే పని అయితే మిక్సీ పట్టుకోండి. జస్ట్ ఒక ఆన్ చేయండి, ఆఫ్ చేయండి, ఆన్ చేయండి, ఆఫ్ చేయండి, అలా కంటిన్యూస్గా త్రీ ఫోర్ టైమ్స్ బీట్ చేసుకోండి. ఇప్పుడు మిక్సీకి పట్టుకున్న దీన్ని ఒక సిక్స్ అవర్స్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. చూడండి వ్యూవర్స్, ఫైనల్గా సిక్స్ అవర్స్ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత మన ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని చెర్రీస్తో ఫైనల్లీ సమ్మర్లో చాలా కూల్ కూల్గా పిల్లలకి చాలా ఇష్టమైన వెన్నెల ఐస్ క్రీమ్ రెడీ అయిపోయిందండి. మీరు ఇలానే ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి, చాలా tasty గా ఉంటుంది. అండ్ మన పిల్లలకు కూడా మనమే healthy గా పెట్టినట్టు అనిపిస్తుంది. సో తప్పకుండా ట్రై చేయండి. మీకు కానీ ఈ video నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching Heyush kitchen.